హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? మీ జగన్. నేను ఈ ఛానల్ పెట్టి 1 మంత్ అయ్యిందండి. నేను సక్సెస్ అయ్యానా చూడండి. ఇది లేదు లేదన్నా కూడాను ఈ ఛానల్ ఇప్పటి వరకు 149 సబ్స్క్రైబర్స్ ప్లస్ ఒక 2000 వరకు వ్యూస్ వచ్చాయండి. నేను సక్సెస్ అయ్యానా? మీరు సక్సెస్ అయితే సక్సెస్ అని కామెంట్ పెట్టండి, సక్సెస్ అవ్వలేదంటే సక్సెస్ అవ్వలేదని కామెంట్ పెట్టండి. ఓకే అండి, ఇది ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం ఈ ఛానల్ కేటగిరీ కూడా ఎడ్యుకేషనల్. ఇది షేర్ మార్కెట్ సంబంధించింది. ఇది ఎడ్యుకేషనల్ దాని గురించి ఎడ్యుకేషనల్గా మోటివేట్ చేయడానికి. మనము యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది ఎంటర్టైన్మెంట్ అనేది 80% చూస్తారు, ఎడ్యుకేషనల్ అనేది 10 to 15% చూస్తారు. కానీ నేను ఈ ఛానల్ పెట్టి సక్సెస్ అయ్యానా? దీనికి ఎందుకంటే కొటేషన్ పెట్టానంటే నేను సక్సెస్ అయ్యాను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత 1 మంత్ ఒక 25 డేస్లోని ఇంత సక్సెస్ అయ్యానంటే మీరు కూడాను చాలామంది నాకు ఎంకరేజ్ చేశారు, ఇంకా కూడా ఎంకరేజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, ఈ ఛానల్ చూద్దామండి ఒకసారి. ఇదిగోండి, ఇవన్నీ కూడాను టోటల్ ఎడ్యుకేషనల్ కోసం, ఇది రిలేటెడ్ షేర్ మార్కెట్ సంబంధించింది. ఇది షేర్ మార్కెట్ రిలేషన్ ఎక్కడ ఏంటంటే క్యాండిల్ ఏంటి, ఏదైనా ఏ విధంగా చేయాలి అనేది దీనికోసం చేశాను. ఇది రన్ అవుతుందా రన్ అవ్వలేదు అనేది మాకు కామెంట్ చేస్తే దీని ముందు ఇంకా పైకి వెళ్ళాలా లేకపోతే ఇక్కడ ఆగాలా ఏంటనేది నాకు కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, ఇది 1 month review. Next month కూడాను సెకండ్ మంత్ కూడాను నేను రివ్యూ చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ నచ్చితే కూడాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.